Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లికి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
తాతగారి గురించి పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో వాళ్ళ అమ్మగారి ఊర్లో జువ్విగుంటలో జన్మించారు. కానీ పొదిలే. మా తాతగారి పూర్వీకులు పూర్వీకులు తిరునల్వేలి, తాంజోర్ సైడ్ నుంచి కాశీ వెళ్తూ, అంటే మా తొమ్మిదో తరం మా బ్రదర్ చెప్పారు, ఫస్ట్ తరం వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఇక్కడ కోట వారి అమ్మాయిని చేసుకొని ఇక్కడ స్థిరపడడం జరిగింది. అప్పటి నుంచి మా తాతగారు పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పుట్టిన తర్వాత బేసిక్ విద్యాభ్యాసం అది చేసిన తర్వాత ఏలూరు వెళ్ళి అక్కడి నుంచి Andhra university, Maharaja college of విజయనగరంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన మాజీ రాష్ట్రపతి, ఉపాధ్యాయ దినం జరుపుకుంటాం, వీరిద్దరు క్లాస్మేట్స్. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడ బిఏ చేశారు. చేసిన తర్వాత ఇద్దరు కలిసి మళ్ళీ మెడ్రాస్ యూనివర్సిటీలో చదువుకున్నారు. ఆయన ఫిలాసఫీ అటు సైడ్ లిటరేచర్ సైడ్ వెళ్ళారు, ఈయన ఆర్గానికల్ రసాయన శాస్త్రం వైపు వెళ్ళారు. అక్కడ ఫస్ట్ గోల్డ్ మెడల్ తీసుకున్నారు. అయిన తర్వాత రాధాకృష్ణన్ గారు అకాడమిక్గా ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా జరగటం జరిగింది. ఆ టైంలో మా తాతగారు సెనేట్ కమిటీ మెంబర్గా ఉండేవాడు పంతొమ్మిది వందల పది ఆ ప్రాంతంలో, అంటే ఆయన పాతిక ముప్పై ఏళ్ళ సంవత్సరం. తర్వాత చాలా కాలం ఉండి మా బ్రదర్ చెప్పినట్టు ఆల్రెడీ గవర్నమెంట్ కాలేజ్ రాజమండ్రిలో ఫస్ట్ ఉండేవాళ్ళు, అప్పుడు ప్రిన్సిపాల్గా కూడా ఉండేవాళ్ళు గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్. తర్వాత ఈ స్వాతంత్రోద్యమం ఉధృతం అవుతున్న సమయంలో వృత్తిరీత్యా కోటు గీటేసుకొని ఆ రోజుల్లో ఉండేవాడు, కానీ ఖద్దరు వేసుకున్నాడని తీసుకెళ్ళి కుంభకోణంలో వేశారు. ఖద్దరు కోటు వేసుకున్నారు. కుంభకోణంలో చేసిన తర్వాత మళ్ళీ వచ్చారు. DO Guntur ఇదంతా చేసిన తర్వాత రిటైర్ అయిన తర్వాత మెడ్రాస్లో ఉండి కేసరి స్కూల్ అని, కేసరి హై స్కూల్ చాలా ప్రామినెంట్ స్కూల్, దాని కరస్పాండెంట్గా చాలా కాలం ఉన్నారు. ఇక తర్వాత మా ఫాదరు కోయంబత్తూరు షిఫ్ట్ అవ్వడం అయింది. మా యాభై రెండు దాకా మా తాతగారు మెడ్రాస్లో ఉన్నారు. రిటైర్ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర యాభై నుంచి నలభై ఎనిమిది ఆ ప్రాంతాల్లోనూ ఎక్కడో మొన్న విలేకర్ గారు కూడా చెప్పారు. మాకున్న ఇన్ఫర్మేషన్, మా మదర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా యాభై ఎనిమిది యాభై తొమ్మిది ప్రాంతాల్లో కానీ అంతకుముందు కానీ లేఅవుట్ ప్లాన్ చేసిన తర్వాత యాభై ఎనిమిది యాభై తొమ్మిదిలో ఇక్కడ ఏదో విశ్వనాథపురంలో ఊర్లో ఉన్న వాళ్ళకు ఎవరెవరు ఉన్నారో స్థలాలంతా కూడా మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దగ్గర దగ్గర నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ఈయన స్వార్జితం రైతుల పేరున, ఆ ఉన్నవాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ చేశారు. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో. ఎంత ఉందో ఏంటో ఎక్కడుందో తెలియదు. నైన్టీన్ తర్వాత సన్నమూరులో కూడా ముప్పై ఆరు ఎకరాలు ఉండేది మాకు తెలుసు. అంతకుముందు గుళ్ళకమ్మ దగ్గర అక్కడక్కడ ఉందని మా మదర్ చెప్పేవాడు. నైంటీ సెవెన్లో ముందు అంతకుముందు మా నాన్నగారు ఒక ముందు తొంభై ఆరులో ఇక్కడ రైతులు వచ్చారు. చాలా ఏళ్ల నుంచి చేసుకుంటున్నాం కానీ కౌలు చేసుకుంటున్నాము, మీకేం ఇవ్వలేదు కానీ మా పేరున కూడా కాలేదు అది. అంటే మా ఫాదర్కి అప్పటికి ఎనభై వచ్చాయి, నాకు ఎనభై వచ్చాయి. మా నాన్నగారు వెళ్ళిపోయి కూడా పదహారు ఏళ్ళు అయింది, ఇరవై ఆరు ఏళ్ళు అయిపోయింది. మీ పేరును వచ్చి చేసేస్తాము రిజిస్ట్రేషన్ అన్నారు. ఈ లోపల మా ఫాదర్ పోయారు. సో ఆ బేసిస్ మీద మేము ఇద్దరం తొంభై ఏడులో వచ్చి ఆ రైతులు ఎవరెవరు ఉన్నారో ముప్పై ఆరు ఎకరాలు కూడా వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పటి నుంచి చేసుకుంటున్నారో కూడా మాకు తెలియదు, ఎక్కడున్నాయో తెలియదు. ఇక్కడ పొదిలి రిజిస్టార్ ఆఫీస్లోకి వచ్చి సత్యనారాయణ గారు ఎవరు ఉండాడు, ఆయన తీసుకెళ్ళి చేయించారు విశ్వనాథం గారు. చేసేసాము, వెళ్ళిపోయాము. మళ్ళీ తర్వాత మా సిస్టర్ మొన్నటి నుంచి ఈయన పంపించిన వీడియో చూసి వెళ్దాం వెళ్దాం అంటే ఒంగోలు వచ్చి ఒంగోలు నుంచి ఇవాళ మార్నింగ్ రావడం జరిగింది. ఇది సో మీరు చెప్పిన కాంస్య విగ్రహం గురించి కానీ నాయన సుబ్బారావు గారి గురించి ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు, ఆ విధంగా మీరు ఏ విధంగా చేస్తే, ఎందుకంటే మేము రెగ్యులర్గా రావడం అయితే కొంచెం కుదిరే పరిస్థితి కాదు ఇతర కారణాల వల్ల. అందువల్ల మీరు చేస్తుంటే దానికి మేము ఫిబ్రవరిలో కూడా వద్దాం వద్దాం అనుకుంటున్నాం. మేము డెఫినెట్గా దానికి పూర్తిగా సహకరించడం కూడా జరుగుతుంది. ఇది మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మీరందరూ కూడా మధ్యాహ్నం ఒంటి గంట అయినా కూడా వెయిట్ చేస్తూ అలాగే పీడీఓ గారికి అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.